హాయ్ మామ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ మెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మీకు చూపిస్తాను ఇది ఏ విధంగా ఉంది మోడల్ అనేది, ఏ విధంగా అయితే వేశారనేది, ఏ రాయి వాడారు దీనికి అనేది మీకు పర్ఫెక్ట్ గా అయితే నేను చూపిస్తాను. ఈ మెట్లు వచ్చేసి క్రాస్ కటింగ్ అంటారు అనమాట. ఇది డిజైనింగ్ అనమాట. ఇంకా సైడ్ ఎడ్జ్ కూడా వచ్చేసి మీకు ఎస్ కటింగ్ వస్తుంది పూర్తిగా. ఇగో పాతిక మంది ఇలా సూరు పెట్టేసి ఇలా క్రాస్ కటింగ్ చేసేసి డిజైనింగ్ అయితే మనం సెట్ చేస్తాం. ఇది మొత్తం లపాత్ర అనమాట, రఫ్ జారదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఇది కాస్ట్ వచ్చేసి మీకు లపాత్ర నూట పది రూపాయలు పడుతుంది. ఇది ఆర్టిఫిషియల్ వైట్ వచ్చేసి వైట్ కలర్ది నూట ఎనభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇగో ఈ డిజైన్లో షైనింగ్ వచ్చేటట్టు కింద లేజర్ వచ్చింది, షైనింగ్ ఉన్నదే వేసామన్నమాట. మంచి రిచ్ లుక్ రావాలంటే, మనకి రాంగ్లోనే అట్రాక్షన్ కనిపించాలంటే ఈ మాదిరిగా డిజైన్ అయితే చేయించడం మామ. మీకు బడ్జెట్లోనైతే ఈ డిజైన్ అయితే అవుతుంది మామ. ఒక్కసారి ట్రై చేయండి. వాసి వాడి తసదియా ఇలా బొద్దు పెట్టేసి వైట్ వేసి ఇలా క్రాస్ కటింగ్ పెట్టేస్తే వాసి వాడి తసదియా మామూలు కూడా మామ. మన ఛానల్లో మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి.